Hi friends, welcome back to our channel. So friends, మనకు తెలంగాణ రైతులకైతే గుడ్ న్యూస్ ఇవ్వడం జరిగిందనమాట. కంప్లీట్ మనకు సో అకౌంట్లోకి డబ్బులను చూసుకోవచ్చు, డిప్యూటీ సీఎం కీలక ప్రకటన చూసుకోవచ్చు అనమాట. సో తెలంగాణ రైతులకు మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు కంప్లీట్గా రైతు భరోసా పంట పెట్టుబడి సాయంపై డిప్యూటీ సీఎం భట్టి అలాగే మంత్రి తుమ్మల అయితే కీలక అప్డేట్ అయితే చెప్పడం జరిగింది. అర్హులైన రైతుల ఖాతాల్లోకి పెట్టుబడి సాయం డబ్బులు జమ చేస్తామని చెప్పారు. వచ్చే నెల మొదటి వారంలోగా అంటే మార్చి మొదటి వారంలోగా రైతుల ఖాతాలో రైతు భరోసా పంట పెట్టుబడి సాయం అందజేస్తామని చెప్పడం జరిగింది. రైతులు ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదని కూడా చెప్పడం జరిగిందంటూ కూడా ఇక్కడ మనకైతే అప్డేట్ చేసుకోవచ్చు అనమాట. రాష్ట్రంలోని కంప్లీట్గా మనకు వ్యవసాయ భూములు సాగు చేస్తున్నటువంటి రైతులందరికీ వచ్చే నెల మొదటి వారంలోగా రైతు భరోసా సాయం విడుదల చేస్తామన్నారు. ఈ మేరకు అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగిందనమాట. ఇప్పటికే మనకు ఎకరం అలాగే 2 ఎకరాల లోపు రైతులకు రైతు భరోసా పథకం విడుదల చేసినట్లు చెప్పారు. విడతల వారీగా సాయం విడుదలైన ఎప్పటికప్పుడు అందరికీ అందేలా చర్యలు తీసుకోవాలని చెప్పారన్నమాట. ఇప్పటివరకు మనకు ఎకరం లోపు అలాగే 2 ఎకరాల లోపు, సో 2 ఎకరాల పైన ఉన్న వాళ్ళకైతే కంప్లీట్గా విడుదల చేయడం జరిగిందంటూ చూసుకోవచ్చు. సో విడతల వారీగా సో రైతు బంధు రైతు భరోసా డబ్బులు విడుదల చేసే దిశగా అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. అయితే కొత్తగా ల్యాండ్ పాస్ పుస్తకాలు పొందినటువంటి కూడా రైతుల ఖాతాలోని వెంటనే నిధులను జమ చేయాలని కూడా చెప్పడం జరిగిందంటూ ఇక్కడ అప్డేట్ చూసుకోవచ్చు అనమాట. వ్యవసాయ అలాగే రెవెన్యూ శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసి రైతు భరోసా సమస్యలను వెంటనే పరిష్కరించాలని సూచించారు. ఇప్పటివరకు 2 ఎకరాల వరకు సాయం అయితే అందించామని చెప్పడం జరిగింది. కొత్త పాస్ పుస్తకాలు ఉన్నటువంటి వారి బ్యాంకు అకౌంట్ల పరిశీలన జరుగుతున్న నేపథ్యంలో వారికి నిధులు జమ కాలేదని చెప్పారంటూ చూసుకోవచ్చు అనమాట. అయితే కొత్తగా సో పట్టా పాస్ పొందిన వారు వారి యొక్క అకౌంట్ అలాగే బ్యాంకు సంబంధించిన అకౌంట్ అయితే లింకప్ లేకపోవడం వల్ల సో డబ్బులు అయితే జమ కావడం లేదు. దానికి సంబంధించిన చర్యలు కొనసాగుతున్నాయంటూ చూసుకోవచ్చు. వారికి కూడా నిధులు జమ అయ్యేందుకు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారని చూసుకోవచ్చు. రైతు భరోసా నిధులు జమ కాలేదని రైతులు ఆందోళన చెందాల్సిన పని లేదని, అర్హులైన అందరికీ రైతులందరి ఖాతాలో డబ్బులు జమ చేస్తామని చెప్పారు. 4, 5 అంతకంటే ఎక్కువ ఎకరాలు ఉన్నటువంటి వారు టెన్షన్ పడాల్సిన పని లేదని చెప్పారు. వారందరికీ వీలైనంత త్వరగా రైతు భరోసా సాయం అందేలా నిర్ణయం తీసుకున్నామని కూడా చెప్పారంటూ చూసుకోవచ్చు. అయితే చూడండి, కంప్లీట్ మనకు 4 అలాగే 5 ఎకరాలు ఉన్నటువంటి వారు, ఆ పైన ఉన్నటువంటి వారు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదని చెప్పారు. వారందరికీ కూడా వీలైనంత త్వరగా రైతు భరోసా సాయం అందేలా నిర్ణయం తీసుకుంటామని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. అలాగే మనకు 4 అలాగే 5 ఎకరాలున్న రైతులకు కూడా ముందుగా 3 ఎకరాల వరకు అయితే కంప్లీట్గా మనకు 3 ఎకరాల వరకు సాయాన్ని వెంటనే విడుదల చేస్తామని చెప్పారు. ఆ తర్వాత విడతల వారీగా మిగిలిన భూమి కూడా రైతు భరోసా సాయం అందజేయనున్నట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అయితే చెప్పడం జరిగిందంటూ చూసుకోవచ్చు. ముందుగా సో 5 ఎకరాలు ఉన్నా అలాగే 6 ఎకరాలు ఉన్నా ఆపై ఉన్నా కూడా మీరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ముందుగా 3 ఎకరాల వరకు రైతు భరోసా డబ్బులను విడుదల చేస్తామంటూ కూడా మనకైతే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అలాగే తుమ్మల నాగేశ్వరరావు అయితే చెప్పడం జరిగింది. సో మార్చి మొదటి వారంలోగా లేదా మనకు మార్చి 31 లోపు మనకైతే కంప్లీట్గా ప్రతి ఒక్క రైతు ఖాతాలో డబ్బులు జమ చేస్తామని మనకైతే లేటెస్ట్ ఇక్కడ బ్రేకింగ్ న్యూస్ చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీకు ఎవరెవరికి ఎంతవరకు సో డబ్బులు పడ్డాయి, ఎన్ని ఎకరాల వరకు డబ్బులు పడ్డాయి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching this video.